నమస్కారం మిత్రులారా. చరిత్రలో కొన్ని క్షణాలుంటాయి. అవి ఒక రాజ్యం, ఒక యుగం దిశనే మార్చేస్తాయి. కొన్ని మాటలుంటాయి. అవి కత్తికి మించిన శక్తిని చూపిస్తాయి. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ ఒక రాజ్యం సంక్షోభం, ఒక గర్వంలో మునిగిన రాజు మరియు ఒక బ్రాహ్మణుడి బుద్ధి మధ్య జరిగిన యుద్ధం గురించి. ఇది ఆచార్య చాణక్యుని నీతిశక్తిని ప్రపంచానికి చూపించిన ఘట్టం. మగధ రాజ్యం ధనికమైనది, బలమైనది. కాని ఒక సమస్య ఉంది. అహంకారంతో నిండిన రాజు. రాజు ధననందుడు శక్తిమంతమైన సైన్యం కలవాడు. కాని సలహా వినడం అతనికి అలవాటులేదు. ఒకరోజు రాజభవనానికి ఒక భయంకరమైన వార్త వచ్చింది. సరిహద్దులో శత్రురాజ్యం భారీ సైన్యాన్ని సమీకరిస్తోంది. దాడి సమయం దగ్గరపడింది. రాజసభలో మంత్రులు గందరగోళంలో పడిపోయారు. ఎవరికీ రాజుపై విశ్వాసం లేదు. ఎవరి సలహా వినబడటం లేదు. ఈ గందరగోళంలో నిశ్శబ్దంగా రాజసభలోకి అడుగుపెట్టాడు ఆచార్య చాణక్యుడు. సాధారణ వస్త్రాలు, కాని కళ్లలో మెరుపు, మాటల్లో ఆత్మవిశ్వాసం. రాజు ధననందుడు అతన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. ఓ బ్రాహ్మణా, యుద్ధం గురించి నీకేమి తెలుసు? కత్తి పట్టినవారే యుద్ధం గెలుస్తారు. నీ బుద్ధితో యుద్ధం ఆపగలవా? చాణక్యుడు ప్రశాంతంగా అన్నాడు. మహారాజా, కత్తి శరీరాన్ని గాయపరుస్తుంది. కాని బుద్ధి శత్రు మనస్సుని గాయపరుస్తుంది. అదే నిజమైన విజయం. రాజు సవాలు విసిరాడు. అయితే చూద్దాం, నీ ఒక్క మాటతో శత్రువును ఆపగలవా? చాణక్యుడు తన కనుబొమ్మలు పైకెత్తి చిరునవ్విచ్చాడు. అవును మహారాజా, ఒక మాట సరైన చోట పడితే యుద్ధం లేకుండానే గెలవవచ్చు. ఆ రాత్రి చాణక్యుడు ఒక చిన్న లేఖ రాశాడు. కాని ఆ లేఖలో సైన్యాల్లేవు, సైనిక వ్యూహాల్లేవు. కేవలం ఒక్క వాక్యం మాత్రమే ఉంది. ఆ వాక్యం ఏమిటంటే, రాజా, నీ సైన్యంలో నీకు వ్యతిరేకంగా ద్రోహం జరుగుతోంది. నీకు దగ్గరలో ఉన్న సైనికాధికారి యుద్ధం సమయంలో నీ వెనుక కత్తిదించబోతున్నాడు. జాగ్రత్త. ఆ లేఖను చాణక్యుడు శత్రు రాజభవనంలోకి రహస్యంగా పంపించాడు. ఒక చిన్న వాక్యం, కాని అది విప్లవం రగిలించే చినుకు. శత్రురాజు ఉదయాన్నే ఆ లేఖ చదివాడు. అతని చేతులు వణికాయి, ముఖం రంగుమారింది. నా సైన్యంలో ఎవరు ద్రోహం చేస్తున్నారు అని గట్టిగా కేకవేశాడు. తన అత్యంత నమ్మిన సైనికాధికారులపై అనుమానం మొదలైంది. సైన్యంలో చర్చలు, అపోహలు, అనుమానాలు చెలరేగాయి. ఒకరికొకరు కళ్లలోకి చూసి సందేహం పెరిగింది.
ఇక యుద్ధానికి ముందు శత్రురాజ్యం లోపలే పగుళ్లు పడ్డాయి. వారు తమవార్నే నమ్మలేని స్థితికి చేరుకున్నారు. రాజు ధననందుడు తన సైన్యాన్ని సిద్ధం చేసుకున్నాడు. కాని ఆశ్చర్యంగా శత్రుసైన్యం ముందుకు రాలేదు. వారు యుద్ధాన్ని వాయిదా వేశారు. తమ సైన్యంలో ద్రోహి ఎవరో కనుక్కోవడానికి సమయం తీసుకున్నారు. చాణక్యుడు ప్రశాంతంగా రాజసభలో నిలబడ్డాడు. రాజు ఆశ్చర్యంగా అడిగాడు, చాణక్య, ఇది ఎలా సాధ్యమైంది? చాణక్యుడు ధైర్యంగా సమాధానం చెప్పాడు. మహారాజా, శత్రువును ఓడించాలంటే అతని శరీరాన్ని కాదు, మనస్సుని గాయపరచాలి. కత్తి భయపడుతుంది, కాని సందేహం పగలగొడుతుంది. ఈ కథ మనకి ఒక గొప్ప సందేశాన్నిస్తుంది. బలం కంటే బుద్ధి గొప్పది. సరైన మాట సరైన సమయంలో మాట్లాడితే యుద్ధం లేకుండానే గెలవచ్చు. శత్రువును ఎదుర్కోవటం ఒక్కటే మార్గం కాదు, కొన్నిసార్లు ఆలోచనతో అతడే అతడిని ఓడించుకోవచ్చు. చాణక్యుని నీతి చెప్తుంది, యుద్ధంలో గెలవాలంటే శత్రువు గుండెల్లో కాకుండా తలలో సందేహం నాటు, అక్కడే విజయం ప్రారంభమవుతుంది. మిత్రులారా, ఈ కథ చరిత్రలో ఒక ఘట్టం మాత్రమే. మన జీవితంలో కూడా సమస్యలు, శత్రువులు, పరిస్థితులు వస్తూనే ఉంటాయి. అప్పుడు కత్తి కాదు, బుద్ధి, వ్యూహం, సరైన మాట మనకు గెలుపు తెస్తాయి. కోపంతో కాకుండా ఆలోచనతో స్పందించండి. సరైన సమయంలో సరైన మాట మాట్లాడ్డం నేర్చుకోండి. అప్పుడు మీ వాక్యం మీ శస్త్రమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాణక్యనీతి కథలు, జీవిత పాఠాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కాలం మారినా సత్యం మాత్రం మారదు.